దేవుళ్ళు అంటే ఎంతమంది ఉంటారండి? దేవుళ్ళు దేవుళ్ళు అంటే ఎంతమంది ఉంటారు? మతంకొక్కరికి, కులంకొక్కరికి అంటే చిన్న కులం కాడ నుంచి షురువు చేస్తే ఇప్పుడు మాదిగాని ఒక కులం, సాకలోని ఒక కులం, మాదిగోళ్ళని ఒక కులము, సాకులని ఒక కులం, కుమ్మరులని ఒక కులం, మంగళని ఒక కులము, ఇంకా ఎన్ని కులాలని చెప్పాలి, ఎన్ని ఎన్ని అని చెప్పాలి. పద్దెనిమిది వన్లేళ్ళు అని ఒక కులం, అంటే బైండ్లోళ్ళు, జోగోళ్ళు, ఇవన్నీ ఎన్ని కులాలు ఉంటాయి. అంటే కులంకు ఒక దేవుడు ఉంటాడా? అంటే నేను అన్ని ఎవరినో చిన్నపరచడానికి కాదు ఈ వీడియో చేయడం అనేది, ఎవరినో చిన్నపరచడానికి, ఎవరినో నేను తెలుగునే, నేను అల్లాని నమ్ముతా, నేను కూడా ఏది నమ్మంటే అది నమ్ముతా, ఏది తినమంటే అది తింటా, ఏది చేయమంటే అది చేస్తా. కానీ కులంకు ఒక దేవుడు ఉంటాడా? కులంకు ఒక దేవుని కులంకు ఒక దేవుని కొలుస్తారా? కొంతమంది ఏమో జీసస్ అంటారు, కొంతమంది ఏమో ముస్లిమ్స్ ఏమో అల్లాని నమ్ముతారు, తెలుగు వాళ్ళేమో మామూలుగా రాముని కానీ కృష్ణుని కానీ నమ్ముతారు.
ఇంతకల్లా రావాలి.
ఎంతమంది ఇన్ని రకాలుగా మతాలని వేరు చేసుకుంటా మనం ఇండియాలో ఉన్నాం కాబట్టి అందరికీ ఒక్కడే దేవుడు. పోనీ అల్లనే అనుకో, అందరికీ అల్లానే అనుకుంటే అల్లానే అనుకుందాం, రాముడు అనుకుంటే రాముడు అనుకుందాం. అంతేగాని అందరం బాయ్ బాయ్ లేకుండా కానీ నీది నాది నీది నాది అని రేపు చచ్చేటప్పుడు ఎవరిని ఎవరు ఉండబోతారు భయ్యా, ఎవరిని ఎవరు ఉండరు ఫ్రెండ్స్. నీది మతం నాది మతం ఒకటే మతం అన్నట్టు నీది మతం నాది. బ్రహ్మగారి కాలజ్ఞానంలో ఏం చెప్పిండంటే ఆరు మతములు ఒకటవును, ఆకాశం అంత ఎర్రగై నిప్పుల వర్షం కురుస్తుందని చెప్పిండు బ్రహ్మంగారు. ఆరు మతములే ఒకటైతే అంట, అది ఆయనకు తెలుసు. అది ఆరు మతములు ఆరు మతములు మాత్రమే ఒకటైతే అంట. కానీ ఇవన్నీ మత మత పిచ్చి పెట్టుకొని, కులం పిచ్చి పెట్టుకొని, ఒక అమ్మాయిని మొన్న కులం గురించి అని ఎక్కడనో చంపేశారు. కులం మతం గురించి అని దాని గురించి అని ఎందుకు భయ్యా? మనం పుట్టిన మానవులు, నిన్ను కోసిన రక్తం వెళ్తుంది, నన్ను కోసిన రక్తం వెళ్తుంది, ఎవరిని కోసిన రక్తం వెళ్తుంది. కులం పిచ్చి ఎందుకయ్యా? మన కులం పిచ్చి కానీ, మతాల పిచ్చి కానీ, కుల మతాల పిచ్చి కానీ, గుళ్ళ పిచ్చి కానీ, గుళ్ళ జోలికి పోదండి. మనం మానవులం, మానవుల లెక్కనే ఉండాలి మనం. మనం నాలుగు రోజులు అక్కడ గుడి కోసం కొట్లాడి ఇంటికి వచ్చే లోపల మనం కూడా చనిపోవచ్చు. అది కరెక్ట్ కాదు. అర్థమైందా? ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగునో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగునో ఏం తెలియదు. యాక్సిడెంట్లు ఎంతోమంది పోతున్నారు మహానుభావులు. ఒక్కవైపు మనకంటే తుడుంకాళ్ళు మశానం వైపు మర్రి చూడు, మనకంటే తుడుంకాళ్ళు ఉన్నారు. షేర్ ఖాన్ షేర్ ఖాన్లు పోయారు, మంచి మంచి షేర్ ఖాన్లు పోయారు. నేనన్న వాడు ఎవ్వరు లేడు, మంచి మంచి షేర్ ఖాన్లు పోయారు. ఒకసారి మశానం వైపు వెనక మర్రి చూస్తే మశానం వైపు మశానం వైపు పోయి దగ్గర పోయి చూడు, మంచి మంచి షేర్ ఖాన్లు పోయారు. ఆరళ్ళు పొగ కొట్టి పొక్కల పడేసారు.
నేనన్న వాడు ఎవడు భూమి మీద? నేనన్న వాడు ఎవ్వరు లేడు. అందుకని కుల మతాలద్దు, కుల మతాలని భేదం లేకుండా బాయ్ బాయ్ అని అన్నదమ్ముల పిల్లలకు ఒక తల్లి పిల్లలకు మనము ఇండియన్స్, మనం ఇండియన్స్, జై హింద్. ఒక తల్లి పిల్లలా ఉండాలి. ఒక తల్లి పుట్టిన కోడి పిల్ల ఎట్లుంటాయి అట్లా ఆ కోడి పిల్లలాగానే మనము ఒక తల్లి పిల్లలాగానే ఉండాలి. ఒక తల్లి పిల్లలాగానే మనము ఏ మతం బట్టి ఏది అనుకున్నా కానీ మన మధ్యలో గొడవలు కానీ ఏవి కానీ ఎలాంటివి కానీ రాకూడదు. నేను అంటున్నా శ్రీకృష్ణుడు అందరికంటే శ్రీకృష్ణుడు గొప్ప అని నేను అంటున్నా. సరే నా మాట కాదని అనుకోండి, అల్లా గొప్ప అని మీరు అంటారు. సరే ఓకే, నేననేది నేననేది నాకు వదిలేసి నేననేది నేను నీకు వదిలేస్తా. వాళ్ళు ఇంకో జీసస్ గొప్ప అని అంటారు. సరే వదిలేద్దాం, సరే వాళ్ళదే గొప్ప, సరే వాళ్ళ వాళ్ళకి నడుస్తుంది, నువ్వు నేను నువ్వు చేసుకుంటూ నా పని నేను చేసుకుంటున్నా. మన మధ్య మన గొడవలు ఎందుకు చెప్పు? ఇది చెడగొడదాం అది చెడగొడదాం అంటే అందుకు మనం మన చిన్నపిల్లమా కాము కదా. అన్నం చేస్తున్నాం, పది మందిలో పోతున్నాం, పది మందిలో వస్తున్నాం, పది మందిలో చేస్తున్నాం, మనకు అన్నీ తెలుసు. ఎందుకు చెప్పు మనకి ఇవన్నీ మతము, మన మనకి ఎందుకు ఇవన్నీ? మనకు అన్నీ తెలుసు. పొద్దున పని చేసి ఇంటికి వచ్చేలోపు ఏమవుతుందో మనకు అర్థం కావట్లేదు. పొద్దున పనికి వెళ్ళి ఇంటికి వచ్చేలోపు మనకి ఏమవుతుందో మనకు అర్థమవుతలేదు. ఆడే పలానాడు చచ్చిపోయిండ్రా అని చెప్పి ఇవన్నీ ఎందుకయ్యా ఇవన్నీ? ఎంత ఆస్తున్నా నీ ఎంబడి రాదు, ఎంత ఆస్తి లేకపోయినా నీ ఎంబడి రాదు. మంచి మాట ఒకటి, ఒకటి మంచి ఒకటి చెడు, ఒకటి మంచి ఒకటి చెడు. ఈ కుల మతాలు భేదాలు మనకద్దు. ఉన్న రోజులు సరదాగా మంచిగా ఊర్లో కానీ సిటీలో కానీ ఎక్కడ కానీ పరిచయం ఉన్నోళ్ళు కానీ, ఇది పరిచయం ఉన్నోళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కొత్తలకైతే వాళ్ళు ఎవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకు తెలియదు. పరిచయం ఉన్నోళ్ళు మాత్రమే, చూసిన వాళ్ళు మాత్రమే ఈ వీడియో చేసింది ఇతను అని చెప్పి అంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే తెలిసిన వాళ్ళు మాత్రమే ఊళ్ళలో మాత్రమే అయితే పట్టింపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఊళ్ళలో అయితే అన్నదమ్ములా కలిసి ఉంటారు. బామ్మది అంటే బామ్మది అంటారు, బాగుంటారు బాగుంటారు, అన్న అన్న అంటారు, తమ్ముడు తమ్మంటారు, రకరకాలుగా పిలుచుకుంటారు. ఊళ్ళలో మాత్రం చాలా బాగుంటారు. ముస్లిమ్స్ అయినా తెలుగు వాళ్ళైనా చాలా బాగుంటారు. కానీ ఎక్కడైనా బాగుంటారు. కాకపోతే నేనేమంటున్నానంటే ఇలాంటివి ఉండకుండా అందరం కలిసి మంచి మంచిగా ఉండాలి, అందరం ఒక తల్లి పిల్లలాగా ఉండాలి అని చెప్తున్నాను. అందుకే వీడియో చేస్తున్నాను, ఎందుకంటే అందరూ మంచిగా ఉండాలి. ఇది పది మంది కాదు, వందల మంది పోతుండొచ్చు, వేల మంది పోతుండొచ్చు. అందరం మంచిగా ఉండాలి, ఒక తల్లి పిల్లలాగా ఉండాలి. మనం అంతా ఒక తల్లి. కోడికి ఎన్ని పిల్లలు పెడితే కోడి ఇరవై పిల్లలు చేస్తుంది, ఒకటి పది పిల్లలు చేస్తుంది. అట్లా ఆ కోడి పిల్లలాగా మనం తల్లి చుట్టూ తిరిగినట్టుగా ఒక తల్లి అనుకోవాలి. మనకు అందరికి ఒకటే తల్లి, సృష్టికి ఒకటే తల్లి అన్నట్టుగా మూలానికి భూదేవి ఎట్లున్నా మనకు ఒక తల్లి. మనలా ఎవరు చచ్చిపోయినా ఇక్కడనే పెడతారు కదా, మన కిందనే పెడతారు కదా. అందుకని మూలానికి ఒకటే తల్లి అన్నట్టుగా మనం కూడా మనం ఒక తల్లి పిల్లలాగానే మంచిగా అన్న తమ్మిలాగా బాయ్ బాయ్ అనుకుంటా మంచిగా ఉండాలి. ఏం ఎత్తుకపోతాం భయ్యా, ఏం తీసుకుపోతాం చెప్పు.
నాలుగు కట్టెలు రెండు బద్దలు అన్నట్టుగా ఏం తీసుకెళ్తాం? కుల మతాలు ఎందుకు మనకి? కులం పిచ్చి మనకెందుకు? ఏ పిచ్చి మనకెందుకు? ఎవరిది ఏముందుకు? ఎవరిని ఏం ఎవరి దగ్గర ఏముంది చెప్పు? అందరి దగ్గర రక్తం ఉంటుంది. నిన్ను కోసిన రక్తం వెళ్తుంది, నన్ను కోసిన రక్తం వెళ్తుంది. ఒకరికి పాలు అయితే వెళ్ళవు కదా, వెళ్ళవు. దేవుడు అని దేవుడి కాడికి పోతే దేవుడి కాడికి పోయి మనం మాట్లాడంత అర్హత మనకు లేదు భయ్యా. మహాసాధులు మాట అంటే మహాసాధులు మాట్లాడాలి, మహా ఋషులు, కవులు, కవీశ్వరులు, అఘోరలు వీళ్ళు మాట్లాడ వీళ్ళు మాట్లాడాలంటే ఒక లెక్క పత్తి ఉంటుంది. మనము ఏరి గుద్ద సక్క కడుక్కున్న ముఖాలు లేవు మనకు. మనం గొడవలు పెట్టుకుంటే బాగుంటుందా భయ్యా? ఏరి గుద్ద కడుక్కునే ముఖాలు లేవు మనకి. ఏరి గుద్ద కూడా చక్కగా కడుక్కోం మనము. మనకి ఎందుకు భయ్యా ఈ లొల్లు? మనకి ఇవన్నీ మనకు తెల్లారితే ముఖాలు చూసుకుంటాం, పొద్దుమికితే ముఖాలు చూసుకుంటాం. మనం ఎక్కడ వెళ్ళినా ఒకరింట్లో తిండి ఉంటుంది, ఒకరింట్లో తిండి ఉండదు. భగవంతా నువ్వేరా నాయనా అని అనుకుంటాం. రామన్నా రైమన్నా ఒకటే భయ్యా, అన్నీ ఒకటే. అన్ని జాతుల వారికి అన్ని మతాల వారికి అయినా కానీ నేను ఏం చెప్తుంది ఒకటంటే, ఎవరిది వాళ్ళు చేసుకున్నా కానీ మంచిగా చేసుకోండి. నేను ఎవరిని చిన్నపరచడానికి చెప్పట్లేదు. నాకు చిన్నపరచడం మనకు నాకు అవసరమే లేదు. నేను జాతి ఒకటే అని చెప్తున్నా, అందరిని జాతి ఒకటే. నాది నీది వేరే జాతి కాడికి ఓట్ల, నీ జాతి నా జాతి అందరి జాతి ఒకటే, కులము ఒకటే, అన్ని విధాలు ఒకటే అని చెప్తున్నారు. రేపు ముందు రాబోయే కాలంలో కూడా ఇప్పటికే ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. కాపుల పిల్లను చిన్న కులపాలు చేసుకుంటారు. మరి అంటే ఇంకా ముందు కాలంలో కూడా మనం మన పిల్లలు కూడా ఇంకా ఇంకా ఇంకెవరెవరు ఇంకా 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 ఎవరు చిన్న కుల పిల్లని చేస్తారు కావచ్చు, పెద్ద కుల పిల్లని చేస్తారు కావచ్చు. చదువులు ఏమంటే అయినాయో కులం మతాలు అన్నీ వేరు వేరు అయిపోయినాయి భయ్యా. ఫ్రెండ్షిప్లా అందరితో ఎంజాయ్ చేస్తున్నాం, అందరితో పోయి కలిసి కూర్చొని తాగుతున్నాం, తింటున్నాం. కులం మతం అనేది చాలా మటుకు వేరైపోయింది భయ్యా. బ్రహ్మగారు కాలజ్ఞానం చెప్పినట్టుగా గాలి నీ ఇంట్లో రానంటుందా చిన్న కులం అయితే? నిప్పు నువ్వు అంటు పెడితే అంటనంటుందా? మంట మంటనంటుందా? సూర్యుడిని సూర్యుడు నీకు తలగనంటుందా? ఆయనకు లేనిది నీకెందుకయ్యా ఇదన్నీ? ఆయనకు లేని కుల మతాలు నీకెందుకు చెప్పు? ఆ మహానుభావుడికి లేనిది నీకెందుకు? సూర్యుడు అందరికీ అందరికీ వెలుతురునిస్తున్నాడు, మనకిస్తున్నాడు, అందరికీ ఇస్తున్నాడు, మనకి ఇస్తున్నాడు వెలుతురుని. అవన్నీ అన్ వాళ్ళకి లేనిది నీకెందుకు? సృష్టిని సృష్టించినోనికి లేనిది మనకెందుకు? మధ్యలో పానకంలో పుడకలాగా మనకెందుకు ఈ కుల మతాలు వద్దు భయ్యా ఇవన్నీ. ఎందుకంటే మనము మంచిగా ఉండాలి, అంతా బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో మనం బాగుండాలి, మన పిల్లలు అందరు బాగుండాలి, అందులో లోకం బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో మనం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి. Thank you. అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి యూట్యూబ్ కుమార్ ఛానల్.